క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త మూడో అధ్యాయం మూడో అధ్యాయం మూడో వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. ఓ మనిషి, అంశం ఏంటంటే, ఓ మనిషి నీ స్థితి నీవు ఎరుగుదువా? ఓ మనిషి నీ స్థితి ఏమిటో నువ్వు ఎరుగుదువా? ఓ మనిషి నీ స్థితి ఏమిటో ఎరుగుదువా? అసలు మనిషి స్థితి, మనిషి బ్రతుకు ఎలాంటిదేనంటే, ఈ లోకములోని యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి రాకపోతే, రాకముందు భయంకరమైన విధానములో మనుషులు జీవించారు. శిక్ష కూడా అలాగే వచ్చింది. మనిషి ఎప్పుడూ కూడా దేవుని మాట వినేవారిగా ఉండరు. ఇప్పుడు నిన్ను చేసింది దేవుడు, నిన్ను లోకానికి పంపించింది దేవుడు, నిన్ను పోషిస్తుంది దేవుడు, నిన్ను కాపాడుతుంది దేవుడు, నీకు ఆ సమస్తాన్ని ఇచ్చేది దేవుడు. మనందరికీ గాలి ఎక్కడి నుంచి వస్తుంది? గాలిని నువ్వు కొని కొనుక్కొని పీల్చాలని అంటే అసలు నువ్వు ఈ భూమి మీద ఎందుకు నాకు ఈ బ్రతుకని చచ్చిపోవడానికి నువ్వు చనిపోతావు. గాలి ఉచితంగా దేవుడు ఇస్తుండు. దేవుడు ఉచితంగా ఇచ్చినవి చాలా ఉన్నాయి ప్రకృతిలో. ఉచితంగా మనకు తినటానికి ఆయా సమయాల్లోని దేవుడు ఫలాలు ఇస్తుండు కాలాన్ని బట్టి.
ఆదాము అవ్వనే వాళ్ళిద్దరినే ఎందుకు చూపిస్తాము అని అంటే, మనిషి భూమి మీద చాలా భయంకరంగా జీవిస్తారు. కానీ వాళ్ళ సందర్భాన్ని మనం ఒక్కొక్క సమయాల్లో ఎందుకు చూపిస్తామని అంటే, బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులని కొన్ని కొన్ని సందర్భాలు ఎందుకు చూపిస్తామని అంటే, ఆదాము అవ్వ వాళ్ళిద్దరి సందర్భం వచ్చేసరికి వారిద్దరూ కూడా ఆజ్ఞ అతిక్రమించారు. దేవుడు అన్ని ఫలాలు తినమండు, ఒక్క ఫలం మాత్రం వద్దన్నారు. కానీ వాళ్ళు అదే తిన్నారు. ఈ రోజున ఎందుకు వాళ్ళని చూపిస్తామనంటే, ఓ మనిషి నువ్వు దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నిటినీ, ఇదిగో నాయన మీరు ఇలా చేయొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యాలు పలకొద్దు, మోసం చేయొద్దు, ఇవన్నీ దేవుడు చెప్తే మనిషి మాత్రం దేవుడు ఏదైతే చెప్పిండో, ఏదైతే వద్దు అన్నారో దాన్నే చేయడానికి మనిషి చూస్తారనమాట. అలా మనిషిని ప్రయత్నించి అలా చేపించేది ఎవరు అని అంటే అపవాది. మనిషి ఎక్కువగా మేలు చేసే వారి మాట వినరు, కీడు చేసే వారి మాటే వింటారు. దేవుడేమో మనల్ని బాగుండాలి, వీళ్ళు ఫలించాలి, మంచిగా ఉండాలని దేవుడు కోరుకుంటుంటే, కానీ దేవుని మాట అనేది మనిషి వినడు. ఓ మనిషి, నీ స్థితి ఇదివరకు ఎలా ఉందో తెలుసా? క్రీస్తులోనికి నువ్వు రాకముందు, క్రీస్తుని అంగీకరించకముందు నీ స్థితి ఎలా ఉందో తెలుసా? ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా గడిచిన కాలంలో నువ్వు జీవించిన విధానం, నీకున్న స్థితి ఎలాంటిదో గమనించుకో ఒకసారి. ఎలాంటి స్థితిలో బ్రతికావో, ఎలాంటి బాధలు పడ్డావో అవన్నీ జ్ఞాపకం చేసుకో ఒకసారి. నిన్ను అలాంటి స్థితి నుంచి దేవుడు ఈ రోజున నిన్ను హెచ్చిస్తే, దేవుడు నీకు సమస్తాన్ని ఇస్తే, నువ్వు ఈ రోజున దేవుణ్ణి మరిచిపోయావు. దేవుడు ఎక్కడుండు అని అంటున్నావు. దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది అని మాట్లాడుతున్నారు. మనిషి భయంకరమైన విధానంలో ఈ లోకంలో జీవిస్తుంది. ఎందుకోసం యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారండి? మనందరినీ పరలోకం చేర్చాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో ప్రాణం పెట్టారు. ఏకైక కుమారుడు, ఒక్కగాని ఒక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. తండ్రి అయిన దేవునికి చాలా ఇష్టం యేసుక్రీస్తు ప్రభువారు అంటే. అలాంటి ఆయన్ని ఈ లోకానికి పంపించి మన కోసం ఆయన ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభు.
నీ స్థితి భయంకరంగా ఉన్న స్థితి, నువ్వు తాగేసి నువ్వు కుక్కలాగా మొరకటం, పందిలాగా బొర్రలటం, కోతిలాగా కోతి చేష్టలు, ఇవన్నీ నువ్వు ఇలాంటి చేష్టాలతో నువ్వు బ్రతుకుతుంటే అందరూ నిన్ను ఛీ, ఏం బ్రతుకు, ఎందుకు ఎలాంటి బ్రతుకని నిన్ను అందరూ నీ ముఖాన పోస్తుంటే, అందరూ నిన్ను తిడుతుంటే, అలాంటి స్థితిలో నుంచి దేవుడు నిన్ను రక్షించి కాపాడి నిన్ను ఎలాంటి స్థితిలో ఉంచారండి. కానీ మనిషి ఆ విధానాన్ని మరిచిపోయారు. ప్రాణం పెట్టిన ఆయన మర్చిపోయారు, కాపాడిన ఆయన మర్చిపోయారు, మర్చిపోతున్నారు. మర్చిపోయి తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. తాగిన వాడు పరిస్థితి ఏంటి? ఇందా చెప్పిన లక్షణాలన్నీ వాళ్ళలోనే కనపడతాయి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెబుతున్న విషయం చూడండి. నాయనా ఇదిగో ఇంకో ఈ విధంగా జన్మిస్తే, ఈ విధంగా ఉంటే నువ్వు లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరతావు నాయన. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే ఎక్కడ చేరతారంట? దేవుని రాజ్యంలో చేరతారు. మారు మనసు లేకుండా నీళ్ళల్లో మునుగుతావు, ఏం ప్రయోజనం? పరలోకం చేరతావా? మారు మనసు పొందాలి. నువ్వు చేస్తున్న క్రియలు ఏ అయితే ఉన్నాయో వాటన్నిటినీ కూడా విడిచిపెట్టేయాలి. నీ స్థితి ఇదివరకున్న స్థితిలోని నువ్వు చేస్తున్న తప్పులు అవన్నీ కూడా విడిచిపెట్టేసి నువ్వు క్రీస్తులోనికి వచ్చి నువ్వు జీవిస్తే నువ్వు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటావు. నువ్వు మనిషి, నీ స్థితి నువ్వు ఎరుగుదువానంటే నీ స్థితి ఇదివరకు భయంకరమైన స్థితిలో ఉన్నావు. ఆ స్థితిలో నుంచి నిన్ను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మన అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు ఆయన మనందరినీ కూడా లేపారు. క్రీస్తుతో మనందరినీ కూడా లేపారు. ఆయన క్రీస్తు అమూల్యమైన రక్తముతో మనందరినీ కూడా కొనుక్కున్నారు. మన మన సొత్తు కాదు, ఎవరి సొత్తు? దేవుని సొత్తు. మన అవయవాలు ఇవన్నీ కూడా ఎవరి అనంటే క్రీస్తు. ఇవన్నీ కూడా నీది నీది అంటూ నీది దేహంలో ఏదైనా ఉందా? ఏదైనా ఉందా? నీ అవయవాల్లో ఏదైనా నీది నీ సొత్తు అయితే నీ కన్నుకు ప్రాబ్లం వస్తే నువ్వు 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 సరి చేసుకుంటావా? నీ కాలుకు కానీ నీ ఒంటికి కానీ నీ పంటికి కానీ నువ్వు దేనికైనా కానీ ఒక ప్రాబ్లం ఏదన్నా వచ్చింది అని అంటే నువ్వు నువ్వు బాగు చే సరి చేసుకుంటావా?
సరి చేయలేవు, నీ వల్ల కాదు. దేవుడు వంకరగా చేస్తే తిన్నగా చేయటం ఎవరి వల్ల అవుతుందా? వల్ల కాదు. కానీ మనిషి ఇదేమి గుర్తుపెట్టుకోకుండా దేవుడు మర్చిపోయి తమ ఇష్టానుసారంగా జీవించేస్తున్నారు. అయినా నువ్వు ఈ లోకం శాశ్వతం అనుకుంటున్నావు, ఈ లోకంలో నేను ఎంజాయ్ చేస్తాను అనుకుంటున్నావు, ఈ లోకంలో నేను తాగుతా, నేను తిరుగుతా, నా ఇష్టానుసారంగా అనుకుంటున్నావేమో. ధనవంతుడు అలాగే ఉన్నాడు, అలాగే చేశాడు. లోకం విడిచినప్పుడు నరక యాతన పాతాళములో కేకలు పెట్టిండు. ఇవన్నీ తెలుసుకున్న నీవు, అన్నీ వింటున్న నీవు ఎలా జీవిస్తున్నావు ఒక్కసారి ఆలోచించు. ఎలాంటి స్థితిలో ఉన్నావు నువ్వు ఒక్కసారి ఆలోచించు. ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకోవాలి. ఈ లోకంలో నువ్వు ఆ బిల్డింగులు కట్టుకొని డబ్బు సంపాదించుకొని లేకపోతే స్థిరపడిపోయి ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నావేమో. ఈ గృహం ఎందుకు, డబ్బు ఎందుకు, ఇవన్నీ ఎందుకనంటే దేవుడు మనం బ్రతకటానికి అవసరానికి దేవుడు ఇవన్నీ మనకు, ఇదిగో నాయన నీకు గృహం ఉండాలి, నువ్వు ప్రతి ఒక్కదానికి కొన్ని అవసరాలు ఉంటాయి కాబట్టి కొంత ధనం కావాలి అని ప్రతి ఒక్కటి దేవుడు చెప్పి ఉన్నారు కాబట్టి అది మనకు ఉపయోగపడుతుంది. కానీ ఈ లోకం శాశ్వతం కాదు. ఏమంటే ఎలాంటి భయంకరమైన కొన్ని కొన్ని పరిస్థితులు ఇదివరకు కాలంలో చూస్తే సునామీ వచ్చింది, ఎంతమంది ఇది అయిపోయారు. తర్వాత ఏంటిదంటే కరోనా కరోనా వచ్చింది, ఎంతమంది ఇది అయిపోయారండి. ఇప్పుడు దేవుడు లేడు అనేవారు వీటన్నిటినీ కూడా మరి ఆఫ్ చేసుకోవచ్చుగా. ఏ సునామీ ఆగిపో అంటే ఆగిపోతుందా? కరోనా రావద్దు ఆగు తగ్గిపో అంటే తగ్గిపోయిద్దా? అన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని వశములో ఉన్నాయి. కాలములు సమయములు అవన్నీ ఎవరి స్వాధీనంలో ఉన్నాయి, ఎవరి చేతిలో ఉన్నాయి అంటే దేవుని స్వాధీనంలో ఉన్నాయి అవన్నీ కూడా. నువ్వు మరి నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తున్నావేమో, దేవుడు లేడని, దేవుడు ఎక్కడుండని, దేవుడు చూడట్లేదని నువ్వు ప్రతి ఒక్క తప్పు చేస్తున్నావేమో గుర్తుపెట్టుకో. అయినా నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుడు ప్రతి ఒక్కడే చూస్తున్నా. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు అనని సాక్షులుగా పెట్టారు. తర్వాత ఈ దేహంతో జరిగించిన ప్రతి ఒక్కదానికి కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట లెక్క చెప్పాలి. నీకు ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి, నీకు ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి, ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? ఇరవై వచ్చినాయి, ముప్పై వచ్చినాయి, నలభై వచ్చినాయి, యాభై వచ్చినాయి, అరవై వచ్చినాయి, డెబ్బై వచ్చినాయి. నీ బ్రతుకులోని దేవుని సంతోషపెట్టిన ఒక క్రియ ఏదైనా ఉందా? క్రీస్తుని గురించి చెప్పిన విధానం ఏదైనా ఉందా ఇన్ని సంవత్సరాలల్లా?
యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రాణం పెట్టారండి. దేవుడు ప్రతి దినం ప్రతి దినం మనలను ఆయన జ్ఞాపకంలో మనం ఉన్నామండి. మనల్ని కాపాడేవాడు ఆయన కునుకడు, నిద్రపోడు. ఆయన కునికి నిద్రపోతే పరిస్థితి ఏంటి అసలు? ఎందుకోసం ఆయన కునకట్లేదు, ఎందుకోసం నిద్రపోవట్లేదు అని అంటే మనల్ని అంతగా ప్రేమించారండి. ఇక్కడ మూడో అధ్యాయం యోహాను సువార్త మూడు పదహారు అదే చెబుతారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు, అందుకనే ఆయన ఎంత త్యాగం చేశారండి, ఎంత బాధపడుతున్నారని అంటే మన అందరి కోసం. అది కొంచెమైనా నీకు ఆలోచన ఉందా? ఆ క్షణంలో సిలువేసి ఆ క్షణంలోని ఆ తట్టుకోలేక పిచ్చి ఎక్కి అరుస్తారంట, కేకలు పెడతారంట, తట్టుకోలేరనంట ఆ బాధ అసలు. మరి అలాంటి సమయాల్లో యేసు క్రీస్తు ప్రభువారు మన కోసం, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పారు. తండ్రి వీళ్ళ శిక్షించేయి, మొత్తాన్ని వేసేయనంటే దూతల సమూహం వచ్చింది, భూమి మీద ఎవ్వరూ లేకుండా తీసేసేవాడు. కానీ క్షమించమని చెప్పారండి. ఆ ప్రేమ చూశారండి. అలాంటి ఆయన్ని ఎలా మోసం చేస్తున్నారండి, అలాంటి ఆయన్ని ఎలా దూషిస్తున్నారండి, అంత ప్రేమ కలిగిన ఆయన్ని. కుటుంబంలో ఉన్న తండ్రి అయినా కానీ ఏదో క్షణంలో పిల్లల మీద కానీ నేను ఇలా చూడను, ఇలా పట్టించుకోను, నేను ఇలా తేను, నాకెందుకు కానీ తండ్రి అంటాడేమో కానీ ఈ లోకంలో జన్మి ఆ కన్న తండ్రి కానీ మనందరినీ ప్రేమించిన ఆయన, మనందరినీ లోకానికి పంపించిన ఆయన ఎప్పుడైనా కానీ నేను ఇలా పట్టించుకోను, ఆడ జోలు నాకెందుకని ఎప్పుడైనా అనుకున్నారా? అనుకోలేదు. రా కుమారుడు రా, నా యొద్దకు రావని యేసుక్రీస్తు ప్రభు చేతులు చాచి పిలుస్తున్నారండి. ఎంత ప్రేమమూర్తి అండి దేవుడు, ప్రేమస్వరూపి అండి. అలాంటి ఆయన్ని హత్తుకొని ఉన్నప్పుడు, ఆయన దగ్గర ఉన్నప్పుడు నీకు ఏమొస్తుందో తెలుసండి? మత్తయి గారు రాసిన సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ఏమిస్తానంటున్నారండి ఆయన? శాంతిని, విశ్రాంతిని ఇస్తానని చెప్తున్నారు. అంత గొప్ప దేవుడు అండి. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. నీ స్థితి ఇదివరకు భయంకరమైన స్థితిలో ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో రోగాలు వచ్చినాయి, ఎన్నో వ్యాధులు వచ్చినాయి, ఆ తినడానికి లేదు, కట్టుకోవడానికి లేదు, ఎలాంటి భయంకరమైన స్థితిలో నువ్వు ఉన్నావు. దేవుడు ఈ రోజున నీకు అన్నీ ఇచ్చిండు, ఆరోగ్యాన్ని ఇచ్చిండు, వా నన్ను నడుపుకోవడానికి వాహనం ఇచ్చిండు, కారు ఇచ్చిండు, భార్యని ఇచ్చిండు, పిల్లల్ని ఇచ్చారు, ఆ గృహాన్ని ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చిండు దేవుడు. వీటితో పాటు నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత పరలోకం చేరడానికి ఆయనతో పాటు ఉండడానికి ఏం చేయాలో కూడా అది కూడా చూపించారు. ప్రాణం పెట్టారు. అంత త్యాగం చేసిన ఆయనకు అన్ని ఇచ్చిన ఆయన్ని ఎలా మర్చిపోతున్నారండి?
ఎలా మరిచిపోయి లోకంలోకి వెళ్ళిపోయి ఎలా జీవిస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. నీ బ్రతుకు దినాల్లో, నువ్వు బ్రతికిన దినాల్లోని దేవుని కొరకు నువ్వేమన్నా చేసావా, ఏమన్నా చెప్పావా? ఒకసారి ఆలోచించు. నీ కోసం నా కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు అని అంటే ప్రాణం పెట్టారండి, ప్రాణం పెట్టారు, త్యాగం చేశారు. దేవుడు మనకు సమస్తాన్ని ఇచ్చారు. పరిశుద్ధాత్మ దేవుడు నిత్యం మనలను నడిపిస్తున్నారు. నీ స్థితి ఇదివరకు ఎలా ఉందో అది జ్ఞాపకం చేసుకో, ఇప్పుడు ఎలా ఉన్నావో జ్ఞాపకం చేసుకో. మూడో విషయం ఏంటంటే, నీ స్థితి నువ్వు మారకపోతే, మారు మనసుకు పొంద పొందకపోతే లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అదే నువ్వు క్రీస్తుని నమ్ముకొని పరిశుద్ధంగా జీవిస్తే లోకం విడిచినడు పరలోకానికి చేరుకుంటావు. నీ స్థితి ఏంటో నువ్వు నువ్వు పరీక్షించుకో. యుగ యుగాలు అగ్నిలో కాలతావో, కేకలు పెడతావో, లేకపోతే యుగ యుగాలు క్రీస్తుతో ఉండి ఆనందంగా సంతోషంగా ఉంటావో నువ్వు నువ్వు పరీక్షించుకో, నువ్వు నువ్వు తెలుసుకో. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభువారు వస్తే నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించు. ఈ రాత్రి ఒకవేళ దేవుడు నిన్ను రా అంటే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినా, నువ్వు ఈ లోకం విడిచినా, నువ్వు మారు మనసు పొందకపోతే చాలా ప్రమాదం. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.